కూనంనేని గారి నాయకత్వం, కూనంనేని గారి నాయకత్వం. కొత్తగూడెం టౌన్ పాల్వంచ సుజాత నగర్ కార్పొరేషన్ చేసినందుకు ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది మన కొత్తగూడెం జిల్లా, మన భద్రాద్రి జిల్లా. ఎందుకంటే ఈ కార్పొరేషన్ అవడం వల్ల ఎన్నో పారిశ్రామిక అవి నెలకొల్పుతారు, ఎంతో మందికి జీవనోపాధి కలుగుతుంది. అంటే ఏంటంటే డెవలపింగ్ అంటే ఏంటంటే ఎన్నో ఫ్యాక్టరీలు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి.
మీరు కొద్దిగా వెనక్కి పోవాలి మధ్యలో.
డెవలపింగ్ ఇంకా మనకి మంచి మంచి రోడ్లు కానీ ఇంకా దేనికి కానీ చాలా డెవలపింగ్ ఉంటుంది. కార్పొరేషన్ వలన చాలా అభివృద్ధి చెందుతుంది. మన ఈ కార్పొరేషన్ కావడానికి మన కూనంనేని సారు, మన ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేశారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న సీఎం గారిని, రేవంత్ రెడ్డి గారిని కానీ, మన మంత్రులను కానీ అందరినీ కూడా ఒప్పించి నెప్పించి ఎంతో కష్టపడి ఇది సాధించారు.
మెప్పించి
అందుకని ఈ సందర్భంగా సిపిఐ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఆ సారికి పాలాభిషేకం చేస్తున్న సందర్భంగా సారికి మనమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి. అలాగే మన
మీ చేతులు పడతాయి, మీ ఒక్కరు పట్టుకోండి అక్క, ఇంకా పైకి పెట్టు అక్క, అక్క పైకి పెట్టు. Okay okay.
కూనంనేని గారి నాయకత్వం, కూనంనేని గారి నాయకత్వం, సాబీర్ బాషా గారి నాయకత్వం, సాబీర్ బాషా గారి నాయకత్వం. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మనకు సాధించాలని మనమందరం కూడా మన కూనంనేని గారికి మన అందరికి కూడా మనము సహకరించాలని, మళ్ళీ అనేక అభివృద్ధి పనులు మనం చేయించుకోవాలని, మన ఏరియాలలో కూడా ఇంకా కొన్ని ఏరియాలు కూడా కార్పొరేషన్లో కలవాల్సిన అవసరం కూడా ఉంది. అది కూడా మన ఎమ్మెల్యే గారికి, మన కూనంనేని గారికి, సాంబశివరావు సార్కి తెలియపరిచి కొన్ని గ్రామాలు ఇంకా ఉన్నాయి, అవి కూడా మన మున్సిపాలిటీలో కలిపే పని చేయించుకోవాలని చెప్పేసి మేము అందరం కూడా అనుకుంటున్నాము. ఈ సందర్భంగా సిపిఐ పార్టీకి, మన సాంబశివరావు సార్కి, సబీర్ పాషా గారికి అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ కూనంనేని గారి నాయకత్వం, కూనంనేని గారి నాయకత్వం, సాబీర్ పాషా గారి నాయకత్వం, సాబీర్ పాషా గారి నాయకత్వం. జిందాబాద్ జిందాబాద్
సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, వర్ధిల్లాలి, జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిందాబాద్, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ డిహెచ్పిఎస్ డిహెచ్పిఎస్ అందరి మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఈ రోజు మన కూనంనేని సారికి ఆ పూల పాలాభిషేకం చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. మనమందరం కూడా, మీరు కూడా మీ వంతుగా పాలాభిషేకం చేయండి.
ఒక్కరి తర్వాత ఒక్కరు.
అందరు ఫోటో కొట్టు, ఒక ఫోటో కొట్టు.
నువ్వు ఇచ్చా నువ్వు
ఇద్దరిద్దరు కొడతారు.
పోసేటోళ్ళనే తీయండి.
ఓ అమ్మ, పోసేటోళ్ళని తీయకు. ఓ అమ్మ, ఓ మీ అమ్మ పేరేంటి? ఓ అమ్మ,
ఫోటో ఇద్దరిద్దరు కలిసిపోయండి అమ్మా.
ఇద్దరిద్దరు పోయండి మీరు. ఇటు చూడు ఫోటోతో పాటు. అట్లా ఇద్దరు పోయి.
షాహీన్ ఉరికొచ్చి వాళ్ళు పోతారు, పోస్తారు పోస్తారు.
నువ్వు పోసినావా?
మీరిద్దరు కలిసిపోయండి. అందరూ
పక్క జరుగు.
అదే.
ఫోటోలా మొత్తం వీడియోనా?
Photo video.
నువ్వు పోయి.
7.